Tirumala వెళ్తున్నారు, ఏం చెప్తారు?
యూనివర్సిటీకి సంబంధించి ఎటువంటి చర్యలు తీసుకున్నారు సార్?
జగన్ Tirumala వెళ్తున్నారు, చేసేది తప్పు చేయలేదు అనేసి అంటున్నారు, ఏం చెప్తారు?
డిక్లరేషన్ తీసుకుంటారా? లోపల దర్శనం
సార్, ఎచ్చెర్ల యూనివర్సిటీకి
అవునన్నా.
వెంకటేశ్వర స్వామి చూసుకుంటారు సార్.
మరి ఆయన రేపు దర్శనానికి వెళ్తున్నారు, డిక్లరేషన్ మాజీ ముఖ్యమంత్రి హోదాలో ఆయన
సార్ ఎచ్చెర్ల యూనివర్సిటీకి సంబంధించి
ఇప్పుడు అన్ని మతాలని మనం గౌరవించాలి.
సార్
నేను చర్చికి వెళ్తే వాళ్ళ విధి విధానాలు నేను పాటిస్తాను, మసీదుకి వెళ్తే వాళ్ళ విధి విధానాలు నేను పాటిస్తాను, గుడికి వెళ్తే విధి విధానాలు నేను పాటిస్తాను.
సార్
సో కొన్ని వాళ్ళ వాళ్ళ విధి విధానాల్లో కొన్ని సంతకాలు పెట్టాలని ఉంటుంది, కొన్ని కింద కూర్చోవాలని ఉంటుంది, కొంత పైన కూర్చోవాలని ఉంటుంది, మహిళలు ఒక సైడ్ కూర్చోవాలంటారు. అవన్నీ మనం గౌరవిస్తూ పాటిస్తాం. అది మాజీ ముఖ్యమంత్రి వర్యులు పులివెందుల ఎమ్మెల్యే గారు కూడా పాటిస్తే బాగుంటుందని నేను కోరుకుంటున్నాను.
లడ్డు వివాదం ఈ నేపథ్యంలో ఆయన మాత్రం నిన్న దీక్ష రూపంలో వస్తున్నారు దర్శనం.
నెయ్యిలో ప్రాబ్లం లేదు, ఆవులో ప్రాబ్లం ఉంది.
మాజీ స్పీకర్ సీతారాం
సార్, ఎచ్చెర్ల యూనివర్సిటీ
ఆవుకు పోషకాహార లోపం ఉంది, అందుకనే.
దానికి నేను ఎలా సమాధానం చెప్పమంటాను అంటే ఆయన ఒప్పుకుంటున్నారా? దయచేసి మీడియా మిత్రులందరినీ అడగదలుచుకున్నాను, నేను మాజీ స్పీకర్ గారు ఒప్పుకుంటున్నారా కల్తీ జరిగిందని సూటిగా ప్రశ్నిస్తున్నాను. ఇప్పుడు అన్న మీడియా మిత్రులందరూ కూడా తెలుసు, మీరు కూడా 5 సంవత్సరాలు Tirumala కి వెళ్ళినారు. పాదయాత్రలో ఎవరు కలిసినా నాణ్యత లేదు, లడ్డు పాడైపోతుంది, భోజనం సరిగా లేదు, అసలు టీటీడీ విధి విధానాలు సరిగా లేదు అని చెప్తున్నారు. నిన్న మొన్న కూడా వీడియోలు బయటకు వచ్చినాయి. వైవి సుబ్బారెడ్డి గారు అన్ని పెంచడం, అన్ని ఫీజు పెంచడం, సామాన్యులకి దేవుడిని గౌరవం చేసే విధంగా వాళ్ళు ప్రవర్తించారు, జరిగింది. అవన్నీ కరెక్ట్ చేసే క్రమంలో ఇది బయటకు వచ్చింది. నేను కూడా ఈఓ గారు కలిసినప్పుడు చెప్పాను, మొత్తం ప్రక్షాళన చేయండి, అన్ని టెస్ట్ చేయండి. ఎందుకంటే గతంలో అనేక ఆరోపణలు వచ్చినాయి. నేను పాదయాత్రలో కూడా మీరు చూస్తే నేను ట్వీట్ కూడా పెట్టాను దాని గురించి. పాదయాత్రలో నేను ట్వీట్ పెట్టాను, అందరూ వచ్చి నాకు కంప్లైంట్ చేస్తున్నారు, ఇది సరికాదు, దేవుడి జోలికి వెళ్ళొద్దు స్వామి అని చెప్పి. ఏమైందో ప్రజలే చూశారు, ప్రజలే గుణపడుతున్నారు.
సార్.